Welcome to my channel. నేను చూపిస్తున్న టెంపుల్ శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. చూడండి, ఇక్కడ శనివారం శనివారం భజన చేస్తారు, భోజనాలు కూడా పెడతారండి. ఇక్కడ ఒక నిద్ర చేస్తే నా గాలి ధూళి నాని వెళ్ళిపోతుంది. మంత్రాలు కూడా వేస్తారు. ఆంజనేయ స్వామి అంటే సగం బలం కదా. చూడండి, ఈ రోజుల్లో జాగరణ, శనివారం రోజు జాగరణ చేస్తారండి భజన చేసుకుంటా. కొంతమంది ఓపిక ఉన్నోళ్ళు ఉంటారు, కొంతమంది ఉండరు. మీ ఊర్లో కూడా ఇట్నే భజన చేస్తారో కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే ఇట్లా చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. ఈరోజైతే నేను అన్నం తోటకూర పప్పు చేసినాను. మీ ఇంట్లో ఏం చేసినారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఊర్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఎలా ఉందో వీడియో పెట్టండి. నాకైతే ఈ టెంపుల్కి వస్తే ప్రశాంతంగా ఉంటుంది. ఆంజనేయ స్వామికి ఆకుపూజ కట్టిస్తే వినా, మనం ఏదన్నా అనుకుని ఆకుపూజ కట్టిస్తే అయినా ఎంతో మేలండి. ఆంజనేయ స్వామికి ముఖ్యంగా ఆకుపూజ ముఖ్యము. Okay bye friends. మీ ఊర్లో ఆంజనేయ స్వామికి ఎలా పూజ చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే ఇలానే ఉంటుంది. ఈ టెంపుల్ మరీ అంత పెద్దది కాదు, మరీ అంత చిన్నది కాదండి, బాగుంది. ఇంకా ఊరు బయట ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి. అది ఇంకా చిన్నగా ఉంది. అక్కడికి ఇంకా బండ్లు వేసుకొని పోతారు. ఇది ఊర్లో ఉండే టెంపుల్ అండి. ఆంజనేయ స్వామిని కొలుచుకుంటే ధైర్యం వస్తుంది. ఏదైనా మనకు చెడ్డ ఆలోచనలు వచ్చినా అని పోతాయండి, కలవరింపులు వచ్చినా అని పోతాయి. మేమైతే చాలా ఇష్టంగానే కొలుచుకుంటాము. మీలో ఎంతమందికి ఇట్లా ఆంజనేయ స్వామి టెంపుల్ ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay bye.